అది ఎలా చేసిందో ఏమో, మరి మార్క్స్ ఎన్ని ఇస్తుందో. చాలా బాగుంది. అందరికీ నమస్కారం. అందరికీ అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో చేపల పులుసు చేయబోతున్నాం అనమాట. ఎలా చేయాలో ఏంటనేది ఇప్పుడు ఫుల్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఎవరైనా మా ఛానల్ ఇప్పుడే చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మన చేపల పులుసు కొంచెం వెరైటీ స్టైల్లో మా చేయబోతున్నాం అనమాట. ఇది చూడండి, ఇప్పుడైతే ఇంకా దీంట్లో ఉల్లిపాయలు వేసి ఫ్రై చేస్తున్నాము. ఓకే, మనైతే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు ప్రాసెస్ అంతా కూడా ఫుల్గా చూసేయండి. చూసారా, ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే మనం ఇలా కట్ చేసుకొని దాన్ని వే ఫ్రై చేసుకుంటున్నాము. అలాగే దీనికి కావాల్సినంత చింతపండు కూడా నానబెట్టేసుకున్నాము ఆల్రెడీ. ఎక్కడ ఉంది? ఇక్కడ ఉందా? ఇక్కడికి వచ్చిందనమాట. ఎంత వేసిన చింతపండు ఇంత. ఇది అయితే చేప వచ్చేసి బొచ్చ చేప, కిలో బావు కిలోన్నర ఉంది. అంటే మొత్తం తీయంగా ఎంత అయితే ఒక కిలో అవుతుందేమో. దానికి తగ్గట్టుగా ఇక్కడ చింతపండు అనమాట. పెద్ద నిమ్మపండు అంత చింతపండు. ఓకే, ఇప్పుడైతే చూద్దాం ప్రాసెస్. ఇప్పుడు ఏంటమ్మా నెక్స్ట్ ఏంది, ఉల్లిపాయలు అట్లా వేపుకోవాలా? మామూలుగా ఏదో ఇట్లా ఇట్లా కుచ్చి స్పూన్ కుచ్చి ఇట్లా రౌండ్ కాలుస్తారుగా.
అట్లా వేయచ్చు, ఇట్లా వేయచ్చు.
చెప్పు రేణుక.
నువ్వు చెప్పు బావా.
మా రేణుక చెప్పమంటే భయం అవుతుంది.
భయం కాదు,
భయం కదా, చెప్పు అయితే.
నేను చెప్పా.
ఓకే, ఇప్పుడైతే టూ స్పూన్స్ కారం వేసింది. మా రేణుకకి కొంచెం కారం ఎక్కువ ఉండాలి.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన కాంచి పాపం కొంచెం చప్ప చప్పగా అయినాయి. అంటే మీవే కారం తింటాం అనుకుంటే మాకంటే ఎక్కువ తింటుంది రేణుక. పసుపు కూడా కొంచెం వేసేసింది. ఇంకా ఏం కావాలి?
అల్లం వేయచ్చు. అల్లం
అల్లం పేస్ట్. దీవెన అల్లం పేస్ట్ తీయలేదా? ఇప్పుడు ఏంటిది ఇది?
అల్లం
ఓన్లీ అల్లమేనా?
ఉమ్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, ఒక స్పూనా?
పేస్ట్
ఎన్ని వేసినావు?
ఇప్పుడైతే ఒకటి వేసిన తాలింపులో, మళ్ళీ ఇంకొకటి వేద్దాం.
ఓకే, ఈరోజు మా రేణుక చేసే కర్రీ తినాలి. చాలా బాగా చేస్తుంది, చేపల పులుసు బాగా చేస్తుంది. చికెన్ ఫ్రై, చికెన్ బాగా వండుతుంది. చికెన్ కూడా తెప్పించుకున్నా నేను. మనకి చేపలు అంత బడగా పోవు కాబట్టి చికెన్ కూడా తెప్పించా, చికెన్ కూడా తెచ్చా. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయా?
ఉమ్.
ఓకే, ఇప్పుడు మొత్తం తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇది ఏం చేయాలి?
మిక్సీ పట్టుకోవాలి.
ఓకే ఓకే మిక్సీ అయితే పట్టేసినాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్
ఆయిల్ పోసుకోవాలి.
ఈ పెనంలో ఆయిల్, అదేంటిది అది?
అది ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేస్తుంది. ఎంత వేస్తుందో ఏమో చూడాలి. ఆయిల్ ఎక్కువ వేస్తావా?
చేపల కూరలు ఎక్కువనే ఉండాలి.
అవునా?
అదేనా, ఇదే ఎక్కువ?
ఉమ్.
ఓ అమ్మా,
అంటే మొత్తం మునిగేటట్టు పోయినా ఇది.
చేపల కూరలు ఎక్కువ ఉండాలన్నావు, నేను ఇంక ఎంత ఎక్కువ పోతావు అనుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్
చాలు కేజీ చేపలకి. అది వేడి కావాలి.
ఓకే, ఇదంతా హీట్ అవ్వాలంటండి. ఓకే అండి, ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ అన్ని మిక్సీ పట్టాం కదా, ఇప్పుడు అది ఇవన్నీ కూడా దాంట్లో ఈ ఉల్లిపాయ అన్ని దాంట్లో మిక్స్ చేసుకోవాలి. చేసి అంతేనా, ఇంకేమైనా వేస్తావా?
ఇంకేం లేవు. ఏమి లేవు.
ఇంతవరకేనా?
ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ఉల్లిపాయలు కూడా వేసేసి ఇప్పుడు ఇదంతా కలపాలా?
ఉమ్.
ఓకే, ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ కూడా <coughs> కలిపేసేయాలి. ఎక్కడ లైవ్ ఫిష్ తెద్దాం అనుకున్నా, దొరకలేదు. ఎక్కడ ఉంటాయి కానీ నేను వెళ్ళేసరికి అయిపోయినాయి. ఈరోజు సండే కదా. ఇంక ఇవన్నీ కూడా మంచిగా ముక్కకి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, సాల్ట్ వేయలే.
సాల్ట్ తర్వాత.
ఓకే, తర్వాత ఏంటండి పసుపు, ఇవన్నీ కూడా మంచిగా ముక్కలకి అన్నీ పట్టేయాలి. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ముక్కలు కూడా అన్ని ముక్కలు దాంట్లో వేసేసుకుందాం. ఫస్ట్ తింటారా చేపలు?
పులుసు తింటుంది.
పులుసు తింటారా?
ఉమ్.
ముక్కలు తింటా? నువ్వు తింటీవా?
తినిపించిన ఉంది.
అవునా, చాలామంది ఉన్నారు మనలాగా. మంచి స్మెల్ అయితే బాగా వస్తుంది. అబ్బా ఇప్పుడే ఏమనుకున్నా మరి దేనికంటే మామూలు ఉండదు. ఓకే అండి, ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత చింతపండు మనం నానబెట్టుకున్నాం కదా, అది మొత్తం కూడా పులుసు చేసేసుకోవాలి. ముక్కలు మునిగిపోయేంత వరకు వేయాలి. ఓకే, ఇంకా మనకి పులుసు అయితే మరి మరగాలి. ఎంతసేపు చెప్పు వెనుక, నాకేం తెలుసు నువ్వు వండేది.
చెప్పు, నువ్వే చెప్తున్నావు.
ఎంతసేపు అవ్వాలి తెలదా?
ముక్కలు మునిగేంత వరకు
ముక్కలు మునిగేంత వరకు
నీళ్ళు పోయాలి. ఇక్కడ సగానికి.
ఆయిల్ పైకి రావాలి.
ఉమ్. మరి
నీ నువ్వు వండేది నీకు తెలవాలి కానీ నన్ను అడుగుతావు నీ. ఓకే అండి, చేపల పులుసు అయితే అక్కడ అవుతూనే ఉంది. చెప్పా కదా మీకు చికెన్ తీసుకొచ్చా, మా రేణుక బాగా చేస్తుంది అని చెప్పి, అందుకని చెప్పేసి చికెన్ తీసుకొచ్చి ఇప్పుడు ఇంకా
ఒక స్పూన్ అల్లం పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. పాపం మా రేణుక కొంచెం గొంతు బాగాలేదు, అందుకే గట్టిగా రావట్లే వాయిస్. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఏం వేయాలి?
కారం.
ఓకే, కారం మామూలు కారం వేయమ్మా, తేజ కారం వేయకు,
అంత స్పైసీ ఏముండదు అది.
అంత లేదు.
ఇది కొద్దిగా వేస్తా, అది కొద్దిగా వేస్తా.
లైట్గానే ఉంది, మిక్స్ చేసిన.
నార్మల్ నువ్వు కూడా కారం తిను.
మా దీన్ బాబు అది పసుపు,
పసుపు కూడా వేయాలి.
నాని నువ్వు నాని అది కారం లేదు.
ఇది కారం లేనిది
కారం లేదు డాడీ, అది మనకే మన ఇద్దరికే ఇది చికెను.
వీడియో తీసి డోర్లు వేస్తే వేడి అది పోవట్లేదు జిడ్డు.
నిన్న రాలేదు వర్షం, ఈరోజు కూడా రాలేదు వర్షం. ఓకే, అలాగే కొద్ది పసుపు, ఏంటిది అది?
పసుపే,
ఓకే,
పచ్చి మసాలా,
ఇంకా పచ్చి ధనియాల మసాలా. నేను ఆహా అనేసరికి ఆఫ్ చేసింది. ఇంకా
ఆయిల్.
ఆయిలా? వావ్, మా రేణుక వెరైటీగా చేస్తుంది. ఓ దీంట్లోనే ఆయిల్, నేను దాంట్లో అనుకున్నా.
ఫ్రై అయ్యా.
ఫ్రై, మరీ ఫ్రై కాదు. అప్పుడు ఒకసారి చేసినావు మీ ఇంటికి వచ్చినప్పుడు, గుర్తుందా?
అది ఇంకా మర్చిపోలేదా?
ఇంకా మర్చిపోను కూడా ఎప్పటికీ అది. ఎన్నిసార్లు చెప్తున్నావు నేను, మర్చిపోయేలాగా చేసావా? ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా ఆల్ మిక్స్ చేసేసి, మిక్సింగ్ చేసేసి ఆయిల్ హీట్ అయితే దాంట్లో వేసేయడం అంతేనా?
అంతే.
ఇంత సింపుల్ చికెన్ కర్రీ చేస్తావా? ఓరిని భలేగా ఉందే. సాల్ట్ వేసినావు ఇంతకు నువ్వు?
సాల్ట్ ఇప్పుడు వేయద్దు.
దీంట్లో కూడా ఇప్పుడు వేయద్దా? ఇందాక దాంట్లో కూడా వేయలే, గుర్తుపెట్టుకో. ఓకే అండి, ఇప్పుడు అన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలి ఇక. ఓకే అండి, ఇంక ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. కలిపిన చికెన్ మొత్తం దాంట్లో వేసేసేయాలి. అంటే చేపల పులుసు ఉంది కాబట్టి చికెన్ కూడా ఒక హాఫ్ కిలో తీసుకొచ్చిన.
ఓకే, ఒకసారి మొత్తం చికెన్ అంతా వేసేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇక ఒక ఎంతసేపు ఉడకాలి? ఎంతసేపు పడుతుంది ఇది అవడానికి? రేణుక ఎంత టైం పడుతుంది ఉడకడానికి?
ఒక అర్ధ గంట.
ఎంతసేపు? అర్ధగంట. అర్ధగంట
మరి
నిజం చెప్పు, జోక్ చేయకు. ఓకే, ఇంకా చెప్పింది కదా అర్ధగంట అంట, చూద్దాం. మొత్తానికి అయితే అయిపోయింది చికెన్ మ్యాక్సిమం. ఇంకా ఇంకా దీంట్లో ఇప్పుడు వేసేది లాస్ట్ కొత్తిమీర వేస్తావా? కొత్తిమీర ఇంకా
అంతే. వేయించిన ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, సాల్ట్, కొన్ని వాటర్ పోసుకోవాలి.
సాల్ట్. ఓకే, కొన్ని వాటర్ కూడా పోసుకోవాలంటే అండి. అది ఎప్పుడు పోసుకోవాలో తర్వాత చెప్తుంది ఇంకా. మన చేపల పులుసు కూడా అక్కడ అవుతుంది. ఒకసారి కల్పించుకో కల్పించుకోవాలి, కలుపుకోవాలి అటు ఇటు. ఓకే, మన చికెన్ అయితే అయిపోవడానికి వచ్చింది అనుకుంటా. అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు లాస్ట్కి సాల్ట్ వేస్తావా? మళ్ళీ అది కరగాలి, మళ్ళీ కొద్దిసేపు అవసరం లేదు, వేడి కరిగిపోయిందంట.
అంతే.
లాస్ట్ కొంచెం కొత్తిమీర. మొత్తానికి చికెన్ అయితే అయిపోయింది. ఇంకా మన చేపల పులుసు ఇంకా అవుతూనే ఉంది.
గ్యాస్ చిన్నగా వస్తుంది.
ఇది ఎందుకో ఈ బర్నర్ చాలా చిన్నగా వస్తుంది. ఇది కాదు, అది కూడా.
ఏంచిన ధనియాల పొడి,
ఓకే, ఇప్పుడైతే ఇంకా అన్నీ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూస్తేనే నోరు ఊరిపోతుంది. మరి వెనుక వండితే మామూలుగా ఉండదు. ఇంకా మనం అయితే టేస్ట్ చూసి చెప్దాం. ఇంకా చికెన్ అయితే అయిపోయింది. ఓకే, మన చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. లాస్ట్కి ఇంకా కొత్తిమీర కూడా ఆఫ్ వేసేసి ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసేసింది.
సాల్టు, మెంతిపిండి రెండు వేసేసా.
ఎస్, మెంతిపిండి వేసేసింది. అటుపోయి ఇటు వచ్చేసరికి మన వెనుక వేసేసింది.
ఓకే.
ఓకే, చేపల పులుసు కూడా అయిపోయింది. ఇంకా మనం తిని ఎలా ఉందో టేస్ట్ చూద్దాం ఈరోజు.
ఓకే, చికెన్ అయితే టేస్ట్ చేస్తున్నారు.
మా మరదలు చేసిన చికెన్ కర్రీ ఇప్పుడు టేస్ట్ అయిపోతుంది. అది అయిపోయింది టేస్ట్, చాలా బాగుంది. సూపర్ ఇంకా బాగా చేసిన సరిపోయింది, చాలా బాగుంది నిజంగా. చాలా ఈజీ చేసింది సింపుల్గా.
ఓకే అండి, thank you thank you so much. ఇప్పుడు చేపల పులుసు వాళ్ళ అక్క టేస్ట్ చేస్తుంది, ఎలా ఉందో చెప్తుంది ఇప్పుడు. ఓకే, ఇప్పుడైతే చేపల పులుసు వాళ్ళ అక్క టేస్ట్ చూస్తుంది. మరి ఎలా చేసిందో ఏమో, మరి మార్క్స్ ఎన్ని ఇస్తుందో ఏమంటది. చికెన్ అయితే అదిరిపోయింది. బాగుందా?
బాగుంది,
పులుపు సరిపోయిందా?
సరిపోయింది, కరెక్ట్.
ఓకే, అదిరిపోయిందంట చేపల పులుసు కూడా. ఇంకా మా వాళ్ళు కూడా తినేస్తారు. ఓకే అండి, thank you thank you thank you so much for watching.
Bye.
మీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.